ఆగు, ఒక నిమిషం ఆగు. జ్ఞానం ఘోషించుచున్నది. నీవు చేయుచున్న పని సఫలం కావాలా? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, దేవుని ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించిన ఎడల, నీటి కాలవల యోరన నాటబడిన చెట్టు తన కాలమందు ఏ విధంగా ఫలమిస్తుందో ఆ విధంగా నీవు ఫలిస్తావు. అంతేకాదు, నీవు చేయునదంతయు సఫలమగును. దేవుడు యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను, నేను నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున నీవు చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించునట్లు కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. ఈ ధర్మశాస్త్రమును నీవు బోధింప తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడినంతటి ప్రకారం చేయుటకు దివారాత్రులు దానిని ధ్యానించిన ఎడల నీ మార్గమును నీవు